మీడియా మిత్రులకు కూడా అనేక సేవలు అందించడం జరిగింది. అలాగే పోలీస్ వారికి, ఇతర సెక్షన్స్కి అందించడం జరిగింది. ఒక ప్రైవేట్ సంస్థ అయినప్పటికీ కూడా అనేక కార్యక్రమాలు చేయడం నన్ను ఆకర్షించింది. కాబట్టి వారి ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయగలిగే అవకాశం ఉంటుందని చెప్పి, నేను కూడా సేవా రంగంలో చాలా కార్యక్రమాలు చేశాను కాబట్టి ఎస్ఆర్సీతో ఒక అనుబంధం ఏర్పడి వారిని నేను సేవలు అందిస్తున్నాను. అది కూడా ఒక సందర్భంగా మీ ముందు చెప్పి ఈ విషయాన్ని మీకు విస్తృతపరుస్తుంది. మీడియా సంస్థల్లో రకరకాలైనటువంటి వార్తలు ఈ స్టాంప్ సంబంధించినటువంటి ఇష్యూతో బయటపడుతూ ఉన్నాయి. వాటిలో S R C infra developers private limited మీద కొన్ని ఆరోపణలు, చాలా మటుకు అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. వాటి వాస్తవాలేంటి, చట్టబద్ధమైన విషయాలేంటి అన్నది రికార్డ్ స్ట్రైట్ చేయడం కోసం, అందరి ముందు కూడా నిజాలు చెప్పడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిజానికి ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే ఎవరైనా ఈ ఫలానా వాళ్ళు తప్పు చేశారని అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎస్ఆర్సీఏ తప్పు జరిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఎవరైతే బోయా ఎర్రప్ప, ఆయన భార్య కట్టా భార్గవి, వీరిద్దరూ కూడా మీ సేవా కేంద్రాన్ని నడుపుతున్నారు. ఈ స్టాంప్ పేపర్స్ని ఫోర్జ్ చేసి మేము లక్ష రూపాయలు ఇస్తే వంద రూపాయల స్టాంప్ పేపర్ మాత్రమే స్టాక్ హోల్డింగ్ నుంచి ప్రింట్ చేసి దాన్ని లక్ష రూపాయలుగా దిద్దేసి మాకు ఇవ్వడం జరిగింది. మేము దాన్ని నిజమే అనుకుని వాడడం జరిగింది. కొన్ని మీడియా సంస్థలు ఏం చెప్తున్నాయంటే లక్ష రూపాయలు ఎగ్గొట్టడం కోసమే మేము వాటితో కుమ్మక్కయ్యామని చెప్తున్నారు. నిజంగా లక్ష రూపాయలు మేము ఎగ్గొడితే లక్ష రూపాయలు వాడికి ఆ రోజు మేము ఎందుకు పే చేస్తాం, అది కూడా బ్యాంకు ద్వారా. కాబట్టి మేము బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్ని మేము వెరిఫై చేస్తే ఎవరైతే మీ సేవకి ఇచ్చారో ఇందులో బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మేమే ఫ్రాడ్ చేయాలనుకుంటే వాళ్ళకి ఎందుకు మేము పేమెంట్స్ చేస్తాం, పేమెంట్ చేయం. కాబట్టి ఇది ఏంటంటే ఒక రకమైన యాదృశ్చికంగా మాకు ఈ విషయం తెలిసింది. ఆ స్టాంప్ పేపర్స్ చూసినట్లయితే ఎవరికి అనుమానం రాదు అది ఫేక్ స్టాంప్ పేపర్ అని. అంత జాగ్రత్తగా వాళ్ళు చేశారు. అనుకోకుండా ఏంటంటే ఆడిట్ సందర్భంగా అది మాట్లాడుకుంటూ అక్కడ స్టాంప్ పేపర్ ఉంటే ఒక ఆయన ఫోన్ తీసి క్యూఆర్ కోడ్ కొట్టి ఇలా చూస్తే వంద రూపాయలు కనబడింది లక్ష రూపాయల మీద. అది చూస్తే కొంచెం అనుమానం వచ్చిందనమాట, తప్పు చేసామేమో తప్పు చేసామని చూసి మళ్ళీ అదే నెంబర్ కొట్టి స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్కి వెళ్తే అది వంద రూపాయలనే ఉంది. దాని మీద ఏమో మా హైపోతికేషన్ డాక్యుమెంట్ ఉంది. అప్పుడు మాకు అనుమానం వస్తే, అయితే ఇది ఒక్క రోజులో మాకు తెలియలేదు, ఎందుకంటే అతనితో గత మూడు సంవత్సరాల నుంచి ట్రాన్సాక్షన్స్ చేయడం జరుగుతోంది. అంటే ఎస్ఆర్సి సంస్థ ఒక్క kalyanadurgam లోనూ అనంతపురంలో కాకుండా అనేక ప్రాంతాల్లో మాకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్లో సింగనమల, హిందూపూర్, అనంతపూర్, ఇంకా అనేక చోట్ల కూడా మేము స్టాంప్ పేపర్స్ కొనడం జరుగుతుంది. ఒక kalyanadurgam లో మాత్రమే కాదు, గుంతకల్లో నాలుగు వందల అరవై మూడు స్టాంప్ పేపర్లు కొన్నాం ఆయన దగ్గర గత రెండు సంవత్సరాల నుంచి. ఈ నాలుగు వందల అరవై మూడు స్టాంప్ పేపర్స్ వాటి విలువ సుమారు ఇరవై మూడు లక్షల రూపాయలు. అందులో చాలా మటుకు ఆయన జెన్యూన్ ఇచ్చారు. వంద రూపాయలు, ఐదు వేలు, ఏడు వేల ఎనిమిది వందల స్టాంపులు అని జెన్యూన్గా ఉన్నాయి. లక్ష రూపాయల స్టాంపులు మాత్రం వంద రూపాయల స్టాంప్ పేపర్ ఇచ్చారు. అలాగే సుమారు ఈ కంపెనీకి సంబంధించి పద్దెనిమిది లక్షల రూపాయల మేరకు ఆయన ఈ డబ్బుని అంటే తప్పుగా తీసుకున్నారు. అలాగే కంపెనీ గ్రూప్ సంస్థల్లో కూడా ఒక నాలుగున్నర లక్షల రూపాయలు అలా తీసుకోవడం జరిగింది. మొత్తం ఆరు నాలుగు వందల అరవై మూడు స్టాంపుల్లో కూడా ఈ ఇరవై రెండు లక్షల రూపాయలు తప్పితే ఇంకా ఏది కూడా ప్రభుత్వానికి కూడా నష్టం రాలేదు. అయితే ఇరవై రెండు లక్షల రూపాయలు మాకే చాలా పెద్ద నష్టం. ఎందుకంటే బ్యాంకులకు మేము ఇచ్చిన డాక్యుమెంటు లో స్టాంప్ పేపరు డెఫిషిట్ వచ్చినట్టుగా అవుతుందన్నమాట. సో ఇంకొక ఆరోపణ ఏం చేశారంటే వాళ్ళు, మీరు నకిలీ కాగితాలు సృష్టించి బ్యాంకులు మోసం చేసేశారు, తొమ్మిది వందల కోట్ల రూపాయలు తీసేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. ఈ తొమ్మిది వందల కోట్లు తొమ్మిది వందల కోట్లు అంటే ఏదో పెద్ద తెహల్కి అది స్కామ్ అనుకుంటున్నారు. కానీ తొమ్మిది వందల కోట్లు అంటే ఏంటంటే అవి మా హైపోతికేషన్ లిమిట్స్. హైపోతికేషన్ అన్న మాట ఈ సందర్భంలో మీకు కొంత బోధపరచవలసి ఉంటుంది. హైపోతికేషన్ ఏంటంటే మామూలుగా చాలామంది మీకు తెలుస్తుంది, ఏదైనా షాపులో కానీ ఏదైనా ఫ్యాక్టరీలో కానీ వారికి ఉన్న సరుకుల్ని అమ్మడం కొనడం జరుగుతుంది. దాని మీద వర్కింగ్ క్యాపిటల్ లిమిట్స్ తీసుకుంటారు. అంటే సరుకుల మీద ఇచ్చే లిమిట్స్ని మూవబుల్ ప్రాపర్టీస్ అంటారు. ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ మీద చేస్తే రిజిస్ట్రేషన్ అవసరం, మూవబుల్ ప్రాపర్టీస్ మీద చేస్తే రిజిస్ట్రేషన్ అవసరం లేదు. అది మార్ట్గేజ్ అవుతుంది, ఇది హైపోతికేషన్ అవుతుంది. మార్ట్గేజ్కి హైపోతికేషన్కి తేడా ఉంది. Article seven of the stamp duty act ప్రకారం ఏదైతే డీడ్ ఆఫ్ హైపోతికేషన్ ఉందో అది పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనమాట ఆ వాల్యూది, మ్యాక్సిమం టూ ల్యాక్ రూపీసే, అంతే తప్ప నాలుగున్నర కోట్లు కాదు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నేను స్టాంప్ యాక్ట్, ఇది నేను పబ్లిష్ చేసే స్టాంప్ పేపర్ కాదు, ఇందులో ఆర్టికల్ సెవెన్ తీసినట్లయితే ఇందులో క్లియర్గా మనకి మ్యాక్సిమం టూ ల్యాక్స్ అనే ఉంటుంది. ఆ టూ ల్యాక్స్ కూడా మనం కట్టడం జరిగింది. నిజాన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎన్హెచ్ఏఐ కానీ లేకపోతే అలాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ గ్యారంటీలు అడుగుతాయి. బ్యాంక్ గ్యారంటీ అంటే ఏంటంటే మనం డబ్బు ఇవ్వం, బ్యాంక్ మన తరఫున పెర్ఫార్మెన్స్ గ్యారంటీ ఇస్తుంది. అయితే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే మన ఆస్తుల్ని వాళ్ళు కుదవబెట్టుకుని ఆ గ్యారంటీ రిలీజ్ చేస్తారు. అంటే మనం డబ్బు వాడటం లేదు ఇక్కడ, మన ఆస్తుల్ని అక్కడ పెట్టి వాళ్ళు బ్యాంక్ గ్యారంటీ రిలీజ్ చేస్తారు. ఆ కాంట్రాక్ట్ అయిపోతే మళ్ళీ ఆ గ్యారంటీ క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ తీసుకుంటాం. అంటే సరుకులు ఎలాగైతే మనం తీసుకొని అమ్ముతున్నామో మళ్ళీ కొంటూ కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఐదు వందల కోట్లు దాటితే కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ప్రతి చిన్న విషయం కూడా కంటెంపరేనియస్గా ఎప్పటికప్పుడు వెరిఫికేషన్స్ చేస్తూ ఉంటారు. బ్యాంకర్స్ కూర్చోరు. అంటే మనం ఏదో ఒక స్టాంప్ పేపర్ తీసుకొని జరిగేస్తే ఎనిమిది తొమ్మిది వందల కోట్లు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ వ్యాపార విషయాలు తెలియని వాళ్ళు, చట్టం తెలియని వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు అన్నమాట. కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఏదైతే చట్టబద్ధంగా నడుపుతున్న సంస్థలు పబ్లిక్లోకి వచ్చి ఇవన్నీ చెప్పలేము. మేము మేము నాలుగు గోడల మధ్య నిర్మాణాత్మకంగా పనిచేసుకునేటువంటి మేధో కార్మికులం తప్ప ఇలా పబ్లిక్లో ఇవన్నీ మేము చెప్పాల్సిన అవసరం ఉండదు, ఎవరు చెప్పరు కూడా. కానీ అన్ఫార్చునేట్గా ఏమైందంటే మీడియాలో రకరకాల ఆరోపణలు రావడం వల్ల మేము ఇవన్నీ మీకు బోధపరచవలసి వస్తుంది. ఇవన్నీ ఎవరు కాదనలేనటువంటి నిజాలు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే మేమేదో కోట్ల రూపాయల కుంభకోణాలు చేసేసాము, తర్వాత ఇదంటే ఒక సెన్సేషనలైజేషన్ కోసం జరుగుతున్న విషయం. ఇక్కడ మేము మీ అందరికీ విన్నవించుకోవాల్సింది ఏంటంటే సెన్సేషనలైజేషన్ కోసం ఒక మంచి సంస్థని మనం బురద జల్లితే ఆ సంస్థ మీద ఆధారపడే వేల మంది ఉద్యోగస్తుల తాలూకా భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఎంతో నిర్మాణాత్మకంగా రాత్రి పగలు కష్టపడుతున్న స్టాంప్ డ్యూటీ ఇన్సఫిషియంట్ అయితే సఫిషియంట్ స్టాంప్ డ్యూటీ కట్టడానికి section thirty one of the stamp యాక్ట్లో ఒక ప్రొవిజన్ ఉంది. ఆ డెఫిసిట్ స్టాంప్ డ్యూటీ కట్టేస్తే ఆటోమేటిక్గా ఆ ఇన్స్ట్రుమెంట్ వ్యాలిడ్ అయిపోతుంది. బ్యాంకులకి ఏ రకమైనటువంటి నష్టం కానీ కష్టం కానీ జరగదు. థర్టీ వన్ ఎడ్యుకేషన్ కూడా మేము ఆల్రెడీ పెట్టాము. బ్యాంకర్స్ కూడా ఏమీ సమస్య లేకుండా ఉన్నాయి. మాకు లేదు సమస్య, బ్యాంకర్స్కి లేదు సమస్య, కానీ మధ్యలో ఎవరికో వస్తుంది సమస్య. ఇంకొకటి ఏంటంటే చాలా విచిత్రం, వాడేసిన స్టాంప్ పేపర్, మేము దేనికోసం అయితే వాడేసిన స్టాంప్ పేపర్, ఒక బ్లాంక్ స్టాంప్ పేపర్ ఇప్పుడు సర్క్యులేషన్లోకి వచ్చింది. ఎలా వస్తుంది మీరు చెప్పండి ఎవరైనా? ఒక స్టాంప్ పేపర్ నేను ఆల్రెడీ బ్లాంక్ స్టాంప్ పేపర్ వస్తారు, ఐడిపిఎల్ నైన్ అదే నెంబరు, ఏంటిది అని అర్థం? మేము స్టాంప్ పేపర్ వస్తుంది అంటే కావాలని చేసి తప్పుడు ఉద్దేశం లిమిట్ సృష్టించి మేము తప్పుతున్నారు. ఆ స్టాంప్ పేపర్ తాలూకు డాక్యుమెంట్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి నేను డాక్యుమెంట్ ఇచ్చాను.
అయిపోయి ఇది లేకుండా మీడియాలో అంటే వెరిఫై అది పొరపాటు అనుకోవచ్చు. అనేక రకాల సబ్జెక్ట్స్ ఉంటలేదు, మీ ఇబ్బందులు. కానీ డాక్యుమెంట్ సృష్టించి ఆరోపణ చేయడం అంటే అది చాలా పెద్ద విషయం. ఉన్న చేరకపోతే అది లేని.
మేనేజింగ్ డైరెక్టర్ కావచ్చు, వాళ్ళ సంతకాలు ఉంటూ దాని తర్వాత దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్ ఏదైతే ఉంటుందో వెనకాల నుంచి ఎగ్జిక్యూషన్ పేపర్స్ అన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతా పోతాయి. అయితే నిన్న కొన్ని కొన్ని కాదు, ఒక ఒక పత్రిక, ఒక యూట్యూబ్ వీడియో ఛానల్లో ఎస్పెషల్లీ మా స్టాంప్ పేపర్ని without our consent or permission వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. ఎట్లా వచ్చింది అసలు? First of all stamp paper అనేది it is a secret secretive paper and without consent it ఎవరు కూడా బయటికి తీయడానికి వీలు లేదు. మీ దగ్గరకు ఆ స్టాంప్ పేపర్ వచ్చింది అంటే మీరు ముందు నుంచి దీన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని దీన్ని అనవసరంగా కాన్స్పిరసీ చేయాలి, ఒక కంపెనీ మీద బురద చల్లాలి అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మీరు ముందు నుంచి ప్లాన్ చేసుకొని ఇలా చేస్తున్నట్టు ఉంది. అది క్లియర్. ఆ ఒక్క మీడియా సంస్థ దగ్గర తప్పించి ఎక్కడా కూడా పేపర్ అనేది ఎవరి దగ్గర లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టాంప్ పేపర్ ఎట్లా వచ్చింది, ఆ సబ్జెక్ట్లోకి మనం ఈ ఈ ఉద్దేశాలతో కొన్ని సెక్షన్స్ ఆఫ్ the media నిన్న చాలా హడావిడి చేశాయి. అయితే వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకుంటున్నాం చెప్పాలనుకుంటున్నాం, మా సంస్థ ఇరవై ఆరు సంవత్సరాల ముందు పుట్టిండేది, ఇరవై ఏడు సంవత్సరాలు టు బి ప్రిసైజ్. ఇరవై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఈరోజు ఈ స్థితికి మేము వచ్చాం. అండ్ ఎక్కడా కూడా ఇన్ని రోజులు కూడా ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో కావచ్చు, ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కావచ్చు, లేదా మేము మేము పనిచేసే ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్తో కూడా మేము ఇంతవరకు ఒక మచ్చ కూడా లేదు. డిఫాల్ట్ అనే మాట పక్కన పెట్టేసేయండి, ఒక మచ్చ కూడా పెట్టుకోకుండా ఎప్పటికప్పటికి ట్యాక్సులు కడతా ఉన్నాము. ఎప్పటికప్పటికి మేము మా మా పాత్రని ప్రొడక్టివ్గా గవర్నమెంట్కి ప్రూవ్ చేసుకుంటూనే పోతా ఉన్నాం. నాకు తెలిసి అనంతపురం జిల్లాలో హైయెస్ట్ ట్యాక్స్ మేము. ఇట్లాంటి సంస్థల్ని బురద దాని కింద ఆధారపడి ఉన్న వాళ్ళందరినీ మీరు కడుపు కొట్టాలనుకుంటా ఉంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోం. ఎవరైనా సరే, అది ఎటువంటి సంస్థ అయినా సరే, ఎవరైనా సరే గాలి మాటలు మాట్లాడినా లేదంటే ఇంకా అనవసరమైన రాద్ధాంతాలు దీని మీద చేస్తే ఖచ్చితంగా మేము లీగల్ యాక్షన్ అనేది ఎవరినైనా సరే వదలకోకుండా బయటికి ఈడ్చి తీరుతాం. అండ్ నిన్న జరిగినటువంటి పైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయండి. ఒక వ్యక్తి ఒక ఊర్లో ఇంత చేయగలిగినాడు అంటే మన రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉండిండొచ్చు, ఎంతమంది చేస్తూ ఉండొచ్చు. ఇది ఒకవేళ సిస్టంలో ఉండే లూప్ హోల్ ఏదైనా కనుక్కొని వాళ్ళు ఇలా చేయడం మొదలు పెట్టారు అంటే డెఫినెట్గా ఇది ఒక్కరితో అయితే ఆగుండదు. ఖచ్చితంగా దీని వెనకాల ఇది దీని వెనకాల పెద్ద రాకెట్టే ఉంటుంది. అండ్ దీని వెనకాల ఉండి నడిపించే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ప్రభుత్వం వారు దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాలనేసి నేను ప్రాధేయపడుతున్నాను. తక్షణమే మేము వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి యాక్షన్ ఉన్నప్పుడు ఇంత ఈ సిస్టంలో ఉన్నప్పుడు మాకు కూడా ఎప్పుడు కూడా అనుమానం అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుమానం ఉంటే చెక్ చేయాలనో వెరిఫై చేయాలనో ఉంటుంది. ఈసారి కూడా మాకు అనుమానం కాదు, ర్యాండమ్ శాంప్లింగ్ బేసిస్ మీద ఎంఓటీడీకి వెళ్తా ఉన్నాం, ఎన్హాన్స్మెంట్స్కి వెళ్తా ఉన్నాం అనేసి ర్యాండమ్ శాంప్లింగ్ కింద ఒకసారి వెరిఫై చేసుకుంటున్నప్పుడు అది బయటపడింది బయటపడింది మేము కంప్లైంట్ ఇచ్చినాం.
రూపాయలు గవర్నమెంట్కి ఆయన చెల్లించకుండా వంద రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. అంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఆయన ఇచ్చేసుకున్నాడు కదా, అది ఆయనకి లాభం, అది గవర్నమెంట్ నష్టం.
ఇప్పుడు మొత్తం క్రైమ్ అంతా ఈ వెండార్దే.
అంతే
ఇప్పుడు మీరు మీరు తీసుకున్న ఈ స్టాంపు ఇది టోటల్లీ ఆ వెండార్ నుంచేనా, టిఎక్సీ అతని దగ్గర నుంచేనా?
లేదు, అన్నీ కాదు, పద్దెనిమిది శాతం అన్నమాట.
చిత్తూరులో
చిత్తూరు కాదు,
ఆ విషయాలు తెలియదండి
అనంత కర్నూలు, అదోని, గుంతకల్, సింగనమలై, బెంగళూరు, ఐదారు ప్లేసెస్ తీసుకుపోయినాం. కానీ అన్ని చోట్ల జరిగింది.
ఇప్పుడు డ్యామ్స్ మాకున్న ప్రాజెక్ట్స్ బట్టి మాకు త్రూ ఏపీ ప్రాజెక్ట్ మహారాష్ట్ర కూడా
సార్, కంక్లూడ్ చేసేసి.
దాన్ని బట్టి అన్ని చోట్ల ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పర్చేస్ చేస్తాం. ఇక్కడ హయ్యర్ వాల్యూ ఉంది, బ్యాంకుతో డీల్ చేస్తాం కాబట్టి అది మా బ్యాంక్ చేయలేదు కాబట్టి అది పడింది. మా వాల్యూ తగ్గింది కాబట్టి మేము చెక్ చేసుకొని కంప్లైంట్.